Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు వచ్చేసి మనకైతే ఈ రోజు బుధవారం రోజు ఫిబ్రవరి 19వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. దాంతోపాటు అసలు మన తెలంగాణలో నిజంగానే రైతు భరోసా ఇస్తున్నారా లేదా అని చాలామంది రైతన్నలకైతే డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే ఇంత లేట్ అయిన తర్వాత మనకి నిజంగా రైతు భరోసా వస్తుందని ఎవరైతే అనుకోవట్లేదు. దాంతోపాటు మొన్నటి వరకు ఎవరైతే పట్టా పాస్ పుస్తకం పొందిన వాళ్ళైతే ఉన్నారో కొత్తగా వాళ్ళకు కూడా రైతు భరోసా వస్తుందా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున వీడియోలో అయితే తెలుసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే ఈ రైతు భరోసా ఇస్తుంది కాబట్టి ఎంతమందికి ఏ రోజున పడ్డాయి, అదేవిధంగా రేపు ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కటిగా ఈ రోజు వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే కొత్తగా మన ANU INFO YouTube channel కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు నోటిఫికేషన్ ద్వారా మీ వీడియోలో అయితే పొందవచ్చండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025లో రైతుల కోసం ఏదైతే రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తామని మనకైతే జనవరి మొదటి వారంలో అయితే చెప్పారో దాన్ని కాస్త మనకైతే జనవరి 4వ వారంలో అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి దీనికైతే ప్రారంభించారు. దాంతోపాటు ఇతర మంత్రులు కూడా ఆయన దగ్గర అయితే ఉన్నారు కాబట్టి మొత్తానికి వచ్చేసి ఈ రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాకపోతే మాట మీద విన్న ఏదైతే ఉందో మనకి 26వ తారీఖు డబ్బులు వస్తుందంటే ఎవరికైతే రాలేదు. 27వ తారీఖున చాలా తక్కువ అంటే చాలా తక్కువ మందికి అయితే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. దాదాపు అరెకరం కలిగి ఉన్న వారికి అయితే 27వ తారీఖున డబ్బులు అయితే వచ్చాయి. దాని తర్వాత మన తెలంగాణలో ఇప్పటికీ ఫిబ్రవరి ఆఖరి అయ్యడానికి అయితే వచ్చినా సరే చాలా అంటే చాలా తక్కువ మందికి అయితే ఈ డబ్బులు అయితే వచ్చింది. కాబట్టి ఈ రోజున దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో 3 ఎకరాల పై ఉన్న ఎవరికైతే రైతులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనకి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అది కూడా కొన్ని జిల్లాల్లో వారికి మాత్రమే అయితే వచ్చాయండి. దాదాపుగా చూసుకుంటే 2.7 లక్షల అంటే 2,70,000 మందికి మాత్రమే ఈ రోజున డబ్బులు విడుదల చేసినట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే ఇటు ఖమ్మం కానీ నల్గొండ, దాంతోపాటు మనకి చూసుకుంటే రంగారెడ్డి, ఇటు భద్రాద్రి కొత్తగూడెం, అలాగే మనకైతే అటు చూసుకుంటే అయితే మిర్యాలగూడ అటు సైడ్ ఉన్న రైతులకి, దాంతోపాటు మనకైతే ఆదిలాబాద్ చెందిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయండి. మిగతా వాళ్ళకైతే అస్సలు అయితే రాలేదు. సో రేపటి రోజున కూడా మనకైతే ఇదే విధంగా కంటిన్యూ అవుతూ పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల వారికి అయితే ఒకేసారి విడుదలైతే చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పారు. కాకపోతే రేపటి రోజున అది వస్తుందా లేదని చాలామంది రైతులకైతే డౌట్ అయితే ఉంది. సో మ్యాక్సిమం మనకైతే రేపు వచ్చేసి 3 నుంచి 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అందరికైతే రేపటి రోజున డబ్బులు అయితే వస్తాయండి. సో వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేస్తున్నారు, ఎలాగో చేస్తున్నారు కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేసి వచ్చిందా రాలేదా అనే విషయాలు అయితే మీరైతే కామెంట్ చేసి మనకైతే చెప్పేయండి.